మొత్తానికి ఉగాది కల్లా క్యాబినెట్ విస్తరణ చేయబోతున్నారట. కొన్ని నాలుగో ఐదో మంత్రి పదవులు మిగిలిపోయి ఉన్నాయి. మరి ఈ నాలుగో ఐదో మంత్రి పదవులు మరి ఎవరికి ఇస్తారో చూడాలి. మన తీన్మార్ మల్లన్న పాపం మనకు మంత్రి పదవి కావాలని అడిగినట్టున్నాడు. నీకు మంత్రి పదవి ఇయ్యం, ఏది ఇయ్యం, నిన్ను పార్టీ నుండి తీసి పారేస్తామని ఆయనతో మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేసి పారేసిరు. ఇక పార్టీ నుండి సస్పెండ్ చేయంగానే మల్లన్న ఏం చేసిండు? మళ్ళా కేసీఆర్ను తిట్టిండు కదా గతంలో, పొట్టు పొట్టు తిట్టే కేసీఆర్ను, బీఆర్ఎస్ను. మళ్ళా వాళ్ళ గూటికే పోయిండు. ఇక ఏడ దిక్కు లేదు, బీజేపీకి స్థానం లేదు, కాంగ్రెస్ వాళ్ళు నూకేసిర్రు. అటు ఇటు పోయి మళ్ళా కేసీఆరే దిక్కు, నువ్వే దేవునివి అని పోయి కేసీఆర్కే మోకరిల్లినటువంటి అంశం. ఇగో ఇది. ఈ కాంగ్రెస్ హైకమాండ్ మొత్తానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కొత్తగా నలుగురికి లేదా ఐదుగురికి చోటు దక్కేటువంటి అవకాశం ఉంది. ఏది? మంత్రి పదవులు ఐదుగురికో నలుగురికో దక్కే అవకాశం ఉందట. మరి అందులో నలుగురు ఐదుగురు ఎవరికి ఛాన్స్ అంటే ఖర్గే, రాహుల్ నేతృత్వంలో ఢిల్లీలో ముగిసినటువంటి చర్చలంట. హాజరైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి, భట్టి ఉత్తమ్, మహేష్ గౌడ్, ఇక మీనాక్షి నటరాజన్. మొత్తానికి మంత్రివర్గ విస్తరణతో పాటు ఇక పీసీసీ కార్యవర్గం, నామినేటెడ్ పోస్టులపైన కూడా డిస్కషన్ చేస్తారట. మంత్రి పదవులు దక్కని వాళ్లకు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్గా అవకాశం ఉండబోతుంది. ఇక హైకమాండ్తో చర్చలు పూర్తయ్యాయన్న పీసీసీ చీఫ్. మొత్తానికి మంత్రి పదవులు ఎవరికైతే దక్కకపోతాయో వాళ్లకు డిప్యూటీ స్పీకర్గా, చీఫ్ విప్గా ఇట్లా నామినేటెడ్ పోస్టులు. ఇటు మంత్రివర్గకు సంబంధించినటువంటి విషయాలు, ఇక నామినేటెడ్ పోస్టులు, ఎవరికైనా మంత్రి పదవులు దక్కపోతే ఇట్లా కొన్ని పదవులు ఇచ్చే అవకాశం ఉందట. మొత్తానికి ఖర్గే, రాహుల్ నేతృత్వంలో ఈ సమావేశం అయితే జరిగింది. ఇక ఢిల్లీలో పెట్టిరట. దానికి రేవంత్ రెడ్డి హాజరైండు, భట్టి విక్రమార్క హాజరైండు, ఉత్తమ్, మహేష్ కుమార్, మహేష్ గౌడ్ ఉన్నారు. అట్లాగే మీనాక్షి నటరాజన్, కొత్త ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ కూడా హాజరైనట్టు. ఇకపోతే నలుగురి శాఖల్లో మార్పు, ఒకరికి ఉద్వాసన. నలుగురి శాఖల్లో మార్పు అంట, ఒకరికి ఉద్వాసన జరగబోతుందట. క్యాబినెట్ విస్తీర్ణలో సామాజిక సమతుల్యం తప్పక పాటించాలని కూడా కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. బీసీ, ఎస్సీ, మైనార్టీ, రెడ్డి సామాజిక వర్గాలకు ఒక్కో పదవి ఇచ్చే ఛాన్స్ కూడా ఉంది. అయితే <clears throat> కొత్తగా నలుగురిని లేదా ఐదుగురిని క్యాబినెట్లోకి తీసుకోనుండటంతో పాటు ఇక ముగ్గురు నలుగురు మంత్రుల శాఖల్లో మార్పులు జరిగే ఆస్కారం కూడా ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఓ మంత్రిని క్యాబినెట్ నుంచి తప్పించే అవకాశం కూడా ఉందన్నటువంటి చర్చ జరుగుతుంది. అయ్యో, నలుగురికో ఐదుగురికో మంత్రి పదవులు ఇస్తారట. ఇచ్చే సంఘటనలోనే ఉన్న మంత్రి పదవి ఒకరికో ఇద్దరికో పీకేసే అవకాశం ఉందట. ఉన్న మంత్రులకే పని చక్కగా లేదు, వాళ్ళే చక్కగా పని చేస్తలేరు. ఇక కొత్తగా ఐదు మంత్రి పదవులు ఇస్తే మరి వాళ్ళేం పని చేస్తారు? ఇక నువ్వు ఎన్ని మంత్రి పదవులు ఇచ్చినా ఆరు గ్యారెంటీలు అయితే అమలు చేయవు. ఎన్ని మంత్రి పదవులు ఇచ్చినా ఆరు గ్యారెంటీలు అమలు కావు, 420 హామీలు కూడా అమలు కావు. మరి ఎందుకు ఈ మంత్రి పదవులు? ఆ డబ్బులు సంపాదించుకోవడానికే ఉన్నట్టున్నది. హోదా కావాలి, డబ్బులు సంపాదించుకోవాలి, మినిస్టర్ అనేటువంటి పేరు కావాలి. ఒక్కసారి తెలంగాణ రాష్ట్రంలో మినిస్టర్ అయితే అయినరా అనేటువంటి పేరు కావాలేమో మరి. ప్రజలకు సేవ చేసేది చేయకపోయేది తర్వాత విషయం. ఇక చర్చలు ముగిశాయి, పిసిసి చీఫ్ మాట్లాడుతూ ఉన్నటువంటి అంశం. త్వరలోనే క్యాబినెట్ విస్తరణ ఉంటుందని కూడా, దీనిపై పార్టీ హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తుండు. అయ్యో, ఏం నిర్ణయం తీసుకుంటారో అయ్యా.